చిన్న తిరుపతిలో ఏ గుడిలో లేని విధంగా విమాన గోపురం కింద రెండు వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కనిపిస్తాయి. ఒకటి అర్ధ విగ్రహం, ఇంకొకటి సంపూర్ణ విగ్రహం. ఇలా రెండు విగ్రహాలు ఎందుకుంటాయంటే, పూర్వం ద్వారకానే మహాముని శేషాద్రిగిరి పైన విష్ణు దర్శనం కోసం తపస్సు చేస్తారు. అప్పుడు విష్ణు దర్శనమిచ్చి తనొక వాల్మీకంలో ఉన్నట్టు చెప్తారు. ద్వారకామునికి వాల్మీకంలో ఉన్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి కనిపిస్తారు. కాకపోతే అర్ధ విగ్రహం మాత్రమే కనిపిస్తుంది. కానీ మిగిలిన అర్ధ భాగం పాతాళ లోకంలో ఉన్న బలి చక్రవర్తి పూజిస్తూ ఉంటాడని పురాణాలు చెప్తున్నాయి. వెంకటేశ్వర స్వామిని ద్వారకాముని కనుగొన్నారు కాబట్టి ఈ క్షేత్రం ద్వారకా తిరుమల అని పిలువబడింది. భక్తులందరూ వెంకటేశ్వర స్వామికి పాద పూజ చేసుకునే భాగ్యం కలిగించడానికి రామానుజాచార్యులు గారు మరొక నిలువెత్తు విగ్రహాన్ని అర్ధ విగ్రహం వెనుక ప్రతిష్ఠించారని చెప్తుంటారు. అలా ఒక విమాన గోపురం కింద రెండు వెంకటేశ్వర స్వామి విగ్రహాలు భక్తులకి దర్శనమిస్తాయి. ఈ ఆలయానికి కృతయుగం నాటి చరిత్ర కూడా ఉంది. తిరుమల తర్వాత వెంకటేశ్వర స్వామి భక్తులు ఎక్కువగా వెళ్లే క్షేత్రమే ఈ ద్వారకా తిరుమల. ఇది ఆంధ్రప్రదేశ్ లో ఏలూరుకి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కోదా స్టేషన్ ని ఫాలో అవ్వాలి. మరి.